నమస్తే friends, welcome to our channel Sriramtalks. ఈరోజు మనం క్రిస్పీగా కరకరలాడే గారెలు ఏ విధంగా చేయాలో చూద్దాం. ఈ టిప్స్ ఫాలో అవుతూ చేసినట్లయితే మీరు కూడా కరకరలాడే టేస్టీగా ఉండే గారెలు అయితే ఈజీగా తయారు చేసుకోవచ్చు. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. 5 కిలోల బియ్యంలో 50 గ్రాముల వరకు ధనియాలు వేసుకుని పిండి పట్టించుకున్నాను. ఈ బియ్యం పిండిలో 2 టేబుల్ స్పూన్ల వరకు జీలకర్ర, 10 రెబ్బల వరకు కరివేపాకు అయితే వేసుకోవాలి. అదేవిధంగా 5 నుంచి 6 ఎల్లిగడ్డలను జీలకర్ర వేసుకొని మిక్స్ చేసుకోవాలి. 5 నుంచి 6 ఉల్లిపాయలను కూడా పేస్ట్ చేసుకోవాలి. ఈ పేస్ట్ మరి మెత్తగా కాకుండా కచ్చపక్కగా ఉండేలా చేసుకోవాలి. ఈ విధంగా చేసుకోవడం వలన గారెలు ఎక్స్ట్రా టేస్టీగా ఉంటాయి. ఇందులోనికి ఒక పావు కిలో వరకు నువ్వుల్ని మంచిగా కడిగి శుభ్రం చేసుకొని వేసుకోవాలి. హాఫ్ కేజీ శనగపప్పు, హాఫ్ కేజీ బొబ్బరిపప్పు ఒక 1 అవర్ నానబెట్టిన తర్వాత అందులోనికి వేసుకోవాలి. వీటిని పిండి కలుపుకునే 1 అవర్ ముందే నానబెట్టుకోవాలి. అంతేకాకుండా అవసరమైతే పల్లీలు కూడా వేసుకోవచ్చు. మనం పిండి పట్టించేటప్పుడు ధనియాలు వేసుకున్నట్లయితే ఈ పిండిలో 2 టేబుల్ స్పూన్ల వరకు ధనియాల పౌడర్ని యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా రుచికి సరిపడా ఉప్పు, కారం కూడా వేసుకోవాలి. వీటిని కొన్ని ప్రాంతాల్లో chekkalu అని కూడా అంటారు, కానీ తెలంగాణలో మాత్రం గారెలు అని పిలుస్తారు. ఇప్పుడు మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ మంచిగా కలిసేలా పిండిని మంచిగా కలుపుకోవాలి. నేనైతే 5 కేజీల పిండికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూపెడుతున్నాను. మీరు పిండి క్వాంటిటీని బట్టి ఇంగ్రీడియంట్స్ చేంజ్ చేసుకొని ఈ విధంగా ట్రై చేయండి. గారెలు అయితే ఎక్స్ట్రా క్రిస్పీగా చాలా టేస్టీగా వస్తాయి. మనం వేసిన ఇంగ్రీడియంట్స్ పిండి మొత్తం మంచిగా కలిసిన తర్వాత కొద్దిగా పిండిని వేరే డబ్బాలోనికి తీసుకుంటున్నాను. మొత్తం పిండి ఒకేసారి కలపడం కష్టమవుతుంది కాబట్టి కొద్ది కొద్దిగా కలుపుకుందాం. ఈ విధంగా పిండిని వేరే డబ్బాలోకి వేసుకున్న తర్వాత అందులోనికి సరిపడా వాటర్ పోసుకుంటూ పిండిని కలుపుకోవాలి. వాటర్ ఒకేసారి వేయకుండా కొద్దిగా కొద్దిగా పోసుకుంటూ కలుపుకోవాలి. పిండి మరీ గట్టిగా కలుపుకోకూడదు. అలా ఉండడం వలన గారెలు కట్టెల్లాగా వస్తాయి. సాఫ్ట్గా కొద్దిగా మెత్తగానే కలుపుకోవాలి. పిండి కలిపేటప్పుడు ఈ ట్రిక్ అయితే మర్చిపోకండి. పిండిని బాగా ప్రెస్ చేస్తూ ఎక్కువసేపు కలిపినట్లయితే గారెలు నూనె లేకుండా పొంగుతూ క్రిస్పీగా వస్తాయి. ఈ విధంగా మనం కలుపుకున్న పిండిని చిన్న చిన్న ముద్దలుగా చేసుకోవాలి.
ఫ్రెండ్స్, మన వీడియోస్ని మొదటిసారి చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మనం తయారు చేసుకున్న పిండి ముద్దలను ఇలా గారెల మిషన్లో వేసుకొని ప్రెస్ చేసుకోవాలి. ఈ గారెల అంచులు మందం ఉంటాయి కాబట్టి పల్చగా ఒత్తుకోవాలి. వీటిని మిషన్తోనే కాకుండా చేతితో కూడా అదుపుకుంటూ చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా చేసుకోవాలి. ఇలా మధ్యలో హోల్ ఎందుకు చేశాను అనుకుంటున్నారా? మనం గారెలు కాల్చుకున్నప్పుడు అప్పుడప్పుడు చుట్టుపక్కల మంచిగా కాలి మధ్యలో మెత్తగా వస్తుంటాయి. ఇలా హోల్ చేసుకోవడం వలన ఆయిల్ గారెల మొత్తం స్ప్రెడ్ అయ్యి ఇవి మంచిగా క్రిస్పీగా కరకరలాడుతూ వస్తాయి. అంతేనండి రీజన్. ఇలా కొద్దిగా పిండినైతే గారెలు చేసుకోవాలి. ఆలోపు మనం కడాయి పెట్టుకొని ఆయిల్ పోసుకొని వేడి చేసుకోవాలి. గారెలు ఎప్పుడు పూర్తిగా ఎండిన తర్వాత కాల్చకూడదు. అలా చేయడం వలన అవి కాలిన తర్వాత చాలా గట్టిగా వస్తాయి. కొద్దిగా మెత్తగా ఉన్నప్పుడే కాల్చుకోవాలి. ఈ గారెలు అనేది మన తెలంగాణలో ట్రెడిషనల్ పిండి వంటకం. ఏ పండుగకైనా ఏ శుభకార్యాలు చేసుకున్నప్పుడైనా ఖచ్చితంగా చేసుకుంటాము. ఈ పిండి వంటకం లేకుండా వేరే వాటిని ఏమీ చేసుకోము. మీరు కూడా చేసుకుంటారు కదా ఫ్రెండ్స్. కొత్తగా పెళ్ళైన వారు కానీ, కొత్తగా ట్రై చేయాలనుకునేవారు కానీ ఈ విధంగా టిప్స్ ఫాలో అవుతూ చేయండి. ఎంతో క్రిస్పీగా కరకరలాడుతూ ఉండే గారెలైతే ఈజీగా చేసుకోవచ్చు. ఇవి ఆయిల్లో వేసుకునేటప్పుడు చేతి మీద పడకుండా జాగ్రత్తగా వేయండి. ఇలా గారెలన్నీ ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపు టర్న్ చేసుకొని కాల్చుకోవాలి. ఇలా గారెలు ఆయిల్లో తేలినట్లయితే పూర్తిగా ఫ్రై అయిపోయినట్టే. వీటిని ఒక జాలి గంటె ద్వారా తీసుకొని ఆయిల్ వంపుకొని వాటిని ఒక స్ట్రైనర్లో వేసుకోవాలి. అలా చేయడం వలన వాటికి ఉన్న ఆయిల్ అనేది పూర్తిగా పోతుంది. లేకుండా అలాగే ఆయిల్తో వేసినట్లయితే గారెలు అనేది కొన్ని రోజుల వరకే ముక్క వాసన వచ్చి వాటి టేస్ట్ అనేది మారిపోతుంది. ఈ విధంగా మనం కలుపుకున్న పిండి మొత్తాన్ని చేసుకోవాలి. అంతేనండి, ఎంతో క్రిస్పీగా కరకరలాడుతూ టేస్టీగా ఉండే గారెలైతే ఈ విధంగా రెడీ చేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. Thank you for watching.